రంగాపురంలో ఊరిలో చాలా కుక్కలు చాలామంది పిల్లల్ని పెద్దల్ని కొరకడం వల్ల అక్కడ చాలామంది మరణించారు. ఒకరోజు ఇద్దరు పిల్లలు ఊరిలో అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా వాళ్ళ వెనక ఓ ఊర కుక్క అరుస్తూ వాళ్ళని కరవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. రమ అనే అమ్మాయినైతే కొరికి చంపుతూ తినడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. రమ తమ్ముడు భయపడి అలాగే శవం ముంగల కూర్చుంటూ దిక్కుమొక్కు చూస్తూ ఏడుస్తూ శవం దగ్గర అలాగే కూర్చుంటాడు. కుక్క మాత్రం రమని అలాగే పీక్కు తింటూ ఉంటుంది. అప్పుడే పక్కన రహీం అనే యువకుడు ఆ కట్టె పట్టుకొని ఆ కుక్క దగ్గరికి వచ్చి ఎడాపెడా కొట్టి ఆ కుక్కనైతే వెళ్ళగొట్టుతాడు. కానీ అప్పటికే రమ చనిపోయి ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్న రమ తల్లిదండ్రులు ఆ పాప శవాన్ని ఓ మంచం మీద పండుకోపెట్టి ఏడుస్తూ ఉంటారు. ఆ విషయం ఆ ఊరి గ్రామ పెద్ద అయిన సర్పంచ్కు చెబుతారు. ఈ కుక్కల వల్ల మన ఊరిలో చాలామంది చనిపోయారు. ఎలాగైనా ఈ కుక్కల బారి నుంచి మన ఊరిని కాపాడండి అయ్యా అని అక్కడి ప్రజలు ఆ సర్పంచ్ని మొక్కుకుంటారు. అప్పుడు ఆ ఊరి సర్పంచ్ ఆ ఊరి ప్రజలకు ఇలా చెప్తాడు, నేను రేపు వెంటనే వెళ్ళి మన ఊరి ముఖ్యమంత్రితో మాట్లాడతాను అని అంటాడు. ఆ ఊరి సర్పంచ్ మన ఊరి ప్రజల గురించి మనం ఏదైనా మంచి చెయ్యాలని సర్పంచ్ ఉదయం కారు వేసుకొని ముఖ్యమంత్రి ఆఫీస్కి బయలుదేరుతాడు. అలా బయలుదేరి ఆఫీస్లో ముఖ్యమంత్రితో మాట్లాడుతాడు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మా ఊరిలో కుక్కల వల్ల చాలామంది చనిపోయారు. ఆ కుక్కల వల్ల మా గ్రామం చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎలాగైనా మీరు మా ఊరిలో నుంచి కుక్కలను తరిమేయండి లేదా చంపేయండి అని అంటాడు. దానికి ముఖ్యమంత్రి అంటాడు, కుక్కలను చంపడం మన వల్ల కాదు అని అంటాడు. అయ్యా మీరు కాదంటే నేను ఒక ఐడియా చెప్తాను మీకు అని సర్పంచ్ అంటాడు. ఏంటో చెప్పు అని అంటాడు. మన కుక్కలన్నిటినీ చైనా దేశంకి అమ్మేయండి అయ్యా, ఎందుకంటే చైనా వాళ్ళు కుక్కలను బల్లులను అన్నిట్లను తింటారు కదా, మనకు లాభం ఉంటుంది. అలాగే కుక్కల బెడద గిట్ల కుక్కల టెన్షన్ మనకు ఉండదు అని చెప్తాడు. దానికి మంత్రి తెలివికి రాజు ముఖ్యమంత్రి చాలా ఆశ్చర్యపోయి భలే చెప్పావు అని అంటాడు. అప్పుడు విమానంలో ముఖ్యమంత్రి చైనా దేశంకి వెళ్ళి అక్కడ చైనా మంత్రిని కలుస్తాడు. మా ఊరిలో కుక్కలు, మా దేశంలో కుక్కలు చాలా ఉన్నాయి, మీరు తీసుకుంటా అంటే మీకు తక్కువ రేట్లో కుక్కలను సప్లై చేస్తాము అని అంటాడు. దానికి చైనా మంత్రి ఒప్పందం కుదుర్చుకొని కొన్ని డబ్బులైతే పంపిస్తాడు. అప్పుడు చైనా వాళ్ళు ఇండియా వచ్చి గ్రామంతో పాటు దేశంలో అన్ని కుక్కలను తరిమి తరిమి పట్టుకొని ఆ కుక్కలను అన్నిటినీ ఒక వ్యాన్లో వేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు గ్రామంలో దేశంలో కుక్కల బెడద లేకుండా పోతుంది. ఆ ఊరి ప్రజలు ఆనందంగా హ్యాపీగా తిరుగుతూ ఎంజాయ్గా ఉంటారు.